హాయ్ ఫ్రెండ్, నమస్తే. బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. Happy Independence Day friend. Kuwait Kurradu channel సబ్స్క్రైబర్లందరికీ, ప్రేక్షకులందరికీ, బంధుమిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ స్వాతంత్ర్య దినోత్సవం శుభాకాంక్షలు ఫ్రెండ్. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉందండి. నేను కువైట్లో రోజున ఎంత హ్యాపీగా ఉన్నానంటే మన స్వాతంత్ర సమరయోధుల యొక్క ప్రాణత్యాగం వల్ల నేను ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నానో, మన భారతదేశం కూడా ఎంత హ్యాపీగా ఉందంటే మన స్వాతంత్ర సమరయోధుల యొక్క ప్రాణత్యాగం వల్ల ఎంత హ్యాపీగా అయితే ఉన్నానో. ఈరోజు ఆగస్టు 15వ తారీఖు ఎంత మంచిగా, ఎంత స్పెషల్గా సెలబ్రేషన్ చేసుకున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మరోసారి కూడా మన యొక్క స్వాతంత్ర సమరయోధులు ప్రాణత్యాగం మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టింది. వాళ్ళ యొక్క ఆత్మలు శాంతించాలని మనస్ఫూర్తిగా ఈ రోజున అందరం కూడా ప్రేయర్ చేద్దాం, ప్రార్థిద్దాం. అందరూ కూడా వాళ్ళ ఆత్మలు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ఇంత ఆగస్టు 15న సెలబ్రేషన్ చేసుకోవడం. మన దేశంలో అంగరంగ వైభవంగా సెలబ్రేషన్ అయితే జరుపుకుంటారు. చాలా దేశాల్లో కూడా ఉన్నటువంటి ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్న రోజు. మొట్టమొదటిసారిగా 1857 సంవత్సరంలోనే సిపాయిల తిరుగుబాటుతో ఆంగ్లేయులకు వ్యతిరేకంగా, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా, ఏంట్రా మీరు మా దేశానికి వచ్చి పనిచేసుకోవడానికి, వ్యాపార కార్యకలాపాలు చేసుకుంటానికి వచ్చిన వాళ్ళు మమ్మల్ని పరిపాలిస్తున్నారు, మేము సిపాయిలుగా ఉండి, మేము సైనికులుగా ఉండి మీ కింద పనిచేయడం వస్తుంది అనేసి మన మొట్టమొదటిసారిగా మన సిపాయిలు 1857లోనే ఆంగ్లేయులకు వ్యతిరేకంగా తిరుగుబాటు అయితే చేశారండి. ఆ తిరుగుబాటుతో మన దేశం ప్రజలందరూ కూడా చైతన్యమయ్యి, సైనికులు, పౌరులు, భారతదేశం ప్రజలందరూ కూడా వ్యతిరేకంగా మాకు స్వాతంత్రం కావాలనేసి, మీరు మా దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలనేసి అప్పట్లోనే మొట్టమొదటిసారిగా వ్యతిరేకం చేయడం అయితే జరిగిందండి. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా యుద్ధం అయితే చేయడం జరిగింది. ఆ యుద్ధంలో చాలామంది కూడా భారతదేశ స్వాతంత్ర సమరయోధులు చనిపోయారు. అప్పటికి కూడా మన దేశానికి స్వాతంత్రం రాలేదు. తర్వాత అప్పటి నుంచి కూడా ఇంకా గాంధీ గారి నేతృత్వంలో చాలా కార్యకలాపాలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. అందులో ప్రాముఖ్యమైనటువంటిది 1942 క్విట్ ఇండియా ఉద్యమం. క్విట్, మా దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు, ఆంగ్లేయులు వదిలి వెళ్ళిపోవాలి అనేసి క్విట్ ఇండియా ఉద్యమం అయితే తీసుకురావడం జరిగిందండి. 1942 సంవత్సరంలో గాంధీ గారు నేతృత్వంలో క్విట్ ఇండియా ఉద్యమం ద్వారా భారతదేశం యొక్క ప్రజలు మళ్ళీ చైతన్యవంతులై ఇంకా పట్టు విడవలేదు. అప్పటి నుంచి కూడా 1947 ఆగస్టు 15వ తారీఖు ఈరోజు స్వాతంత్రం వచ్చేంత వరకు కూడా పట్టు విడవకుండా ఆంగ్లేయులకి వ్యతిరేకంగా భారతదేశం యొక్క ప్రజలందరూ కూడా మా దేశం విడిచి మీరు వెళ్ళిపోవాలి, quit India, quit India, quit India, quit India, quit India అంటూ ఆంగ్లేయుల్ని తరిమి కొట్టేశారు భారతదేశం నుంచి. చాలా చాలా హ్యాపీగా ఉందండి. అందరూ కూడా చాలామంది ప్రముఖులు మన అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి, బిపిన్ చంద్రపాల్, లాలా లజపతి రాయ్ గారు, నెహ్రూ గారు, అబ్బా ఎంతోమంది ప్రముఖులు ప్రాణత్యాగం చేసి మన భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకురావడం అయితే జరిగిందండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. నిజంగా ఎంత బానిస బతుకులు బ్రతికారో అందరికీ తెలుసు. చరిత్ర చదివితే, చరిత్ర తెలుసుకుంటే ఇంతలా ఉన్నామా భారతీయులు, మన దేశంలో మనము ఈ విధంగా ఉన్నామా, ఇంత దరిద్రగొట్టు జీవితాన్ని అనుభవించామా ఆంగ్లేయులు బ్రిటిష్ వారు కాలంలోననేసి అనుకుంటారు. చాలా చాలా ధైర్యం చేసి మన దేవుళ్ళు, మన స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి త్యాగం చేసి మన భారతదేశానికి ఈ ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్రం రావడానికి చాలా చాలా ప్రాణత్యాగం చేశారండి. వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. వాళ్ళ ఆత్మలు శాంతి కలగాలని, మంచి జరగాలని అందరం కూడా ప్రార్థిద్దాం భగవంతుణ్ణి. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ఈ యొక్క ఆగస్టు 15వ తారీఖున మన Kuwait Kurradu ఛానల్లో మీతో పంచుకోవడం, సబ్స్క్రైబర్లకి అదేవిధంగా ప్రేక్షకులకి నా Kuwait Kurradu channel తరపున యూట్యూబ్ ద్వారా కొన్ని విషయాలు మన భారతదేశం గురించి మనం మాట్లాడుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ ఆగస్టు 15వ తారీఖు చాలా స్పెషల్ డే అండి మన భారతీయులందరికీ కూడాను. మొత్తం కుల మత భేదాలు ఏమీ లేవండి. మానవత్వం ఉన్న ప్రతి పౌరుడు కూడా మన భారతదేశంలో హ్యాపీగా ఉండడానికి, మంచిగా ఉండడానికి మన సమరయోధులు, స్వాతంత్ర సమరయోధులు ప్రాణత్యాగం చేసి పెట్టి మన భారతదేశానికి స్వాతంత్రం అయితే తెచ్చిపెట్టారు. చాలా చాలా ఈరోజు ఇప్పుడున్న పరిస్థితులు అన్నీ కూడా చాలా బాగున్నాయి. విద్య, వైద్య రంగం, పోలీసు రక్షణ వ్యవస్థ అన్నీ కూడా, వ్యవసాయ రంగం అన్నీ కూడా ఎంత మెరుగుపడినాయి అంటే మన భారతదేశం యొక్క స్వాతంత్రం తెచ్చుకున్నాం కాబట్టి ఇంత ఇలాగ ఉన్నాం మనం, ఇంత హ్యాపీగా ఉన్నాం. అన్నీ మన చేతుల్లో ఉన్నాయి. మన పరిపాలన, మన వ్యవసాయం, మన రక్షణ అంటూ మనం ఎంత హ్యాపీగా అయితే ఉన్నామో, అదే ఆంగ్లేయులు పరిపాలనలో ఉంటే మొత్తం రాచరంపాలు పెట్టేద్దరు అనమాట. రాజుల పరిపాలన పోయి రాజకీయ పరిపాలన వచ్చి ఎంత హ్యాపీగా అయితే ఉన్నామండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. వైద్య రంగంలో ఇప్పుడు చూస్తున్నారు ఎంత మెరుగుపడిందో. అప్పట్లో వైద్యం ఎలాగుండేదో కూడా తెలియదు మన భారతదేశంలో. విద్య ఎలా ఉండేదో తెలీదు, రక్షణ వ్యవస్థ ఎలాగుండేదో తెలీదు. అప్పట్లో ఆంగ్లేయుల పరిపాలనలో ఏమీ కూడా మనకి రానిచ్చేవారు కాదు, ఏమీ కూడా మనకి తెలనిచ్చేవారు కాదు. ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య రంగం, విద్య రంగం, వ్యవసాయ రంగం అన్ని రంగాలు కూడా మనయ్యే. అన్నిటిలో కూడా, అన్ని రంగాల్లో కూడా, క్రీడా రంగం అన్ని రంగాల్లో కూడా పట్టు సాధించి మన భారతీయులను కాపాడుకుంటున్నాం. చాలా చాలా హ్యాపీగా ఉంది. అందరూ కూడా మనస్ఫూర్తిగా మన స్వాతంత్ర సమరయోధుల కోసం, ప్రాణ త్యాగాల కోసం అందరూ కూడా ప్రార్థించండి, వాళ్ళ ఆత్మలు శాంతి కలగాలని.
ఈరోజు మన భారతదేశంలో మన భారతీయ త్రివర్ణ పతాకం ఎగురుతుంటే అబ్బాబ్బాబ్బాబ్బా మామూలుగా ఉండదు, సూపర్ అయితే ఉంటుంది. ఈరోజు మన భారతదేశం జెండాని ప్రతి ఏరియాలోనూ కూడా స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్స్, క్రీడా రంగంలో మొత్తం పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో, బిల్డింగ్లో, పెద్ద పెద్ద వ్యాపార సంస్థల్లో, అబ్బో ఫ్యాక్టరీల్లో అన్నింటిలోనూ కూడా మన భారతదేశం యొక్క జెండాని ఎగరవేస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. అందరూ కూడా ఈరోజు బిగ్గెస్ట్ ఫెస్టివల్గా మన భారతదేశం ప్రజలందరూ కూడా జరుపుకోవాలని, చేసుకోవాలని, పెద్ద పండగగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. Kuwait Kurradu channel సబ్స్క్రైబర్లు అందరికీ కూడా, ప్రేక్షకులందరికీ, బంధుమిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ, అందరికీ అబ్బాబ్బాబ్బా భారతీయ ప్రజలందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. అందరూ కూడా మంచిగా ఈరోజు హ్యాపీగా ఉండి బంధుమిత్రులతో, స్వాతంత్ర సమరయోధులతో, కుటుంబాలతో అందరితో కూడా మనస్ఫూర్తిగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మన యొక్క దేశం యొక్క జాతీయ గీతాన్ని మనం ఆలపించుకుందాం. మొత్తం కూడా మన దేశం సంస్కృతి సాంప్రదాయాలు, అదేవిధంగా భారతదేశం యొక్క స్వాతంత్ర సమరయోధులను జ్ఞాపకం చేసుకుని మన భారతీయ జాతీయ గీతాన్ని మరి రచించడం జరిగిందండి. ఈ రోజున మనం కూడా మన భారతదేశం యొక్క జాతీయ గీతాన్ని ఆలపించుకుని స్వాతంత్ర సమరయోధుల్ని జ్ఞాపకం చేసుకుందాం.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉత్కల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.